Hello friends, welcome back to our channel. ఈరోజు ఒక కొత్త అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. My name is Sunday, welcome to our channel. ఇక లేట్ చేయకుండా let's get started.
ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చాను. అప్డేట్ ఏంటంటే UCIL నుండి అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్లో ఉన్న ప్రతి పోస్టులు అన్ని గవర్నమెంట్ పోస్టులు. సో అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇది నోటిఫికేషన్ అనేది Atoms in the Service of the Nation నుండి అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సో ప్లీజ్ subscribe చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీ ముందుకు తీసుకురావడానికి నేను ఎంతో ఎఫర్ట్ పెట్టి మీకైతే ఇలాంటి మంచి మంచి నోటిఫికేషన్స్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో ప్లీజ్ ఒక లైక్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మీ నుండి. ఒక లైక్ చేసి subscribe చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ మరింత మందికి చేరడానికి అయితే ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి. ఇక నోటిఫికేషన్లోకి వెళ్దాం. ఉర్మినియం కార్పొరేట్ ఆఫ్ ఇండియా నుండి అయితే నోటిఫికేషన్ని రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. అలాగే అప్లికేషన్ ప్రాసెస్ కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ట్రైనీస్కి సంబంధించి అంటే మీకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే మీకు జాబ్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు. వెబ్సైట్ లింక్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. www.uraniumcorp.inలోకి వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ లింక్ అనేది నేను బయోలో అలాగే కామెంట్ సెక్షన్లో కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. అక్కడికి వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్టయితే ఓపెనింగ్ డేట్స్ వచ్చేసి 25/8/2025 రోజు అయితే అప్లికేషన్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయింది. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి 24/9/2025 వరకు అయితే టైం అయితే ఉంది. మీరు హ్యాపీగా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా పోస్టులు అయితే ఉన్నాయి. ఈ పోస్టులకు సంబంధించి డీటెయిల్స్ అన్నీ ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేశాడు. And tentative vacancies, required qualifications and eligibility criteria కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ పోస్ట్ వచ్చేసి డిసిప్లిన్ కంప్యూటర్ ఇంజనీరింగ్, కంప్యూటర్ ఇంజనీరింగ్కి సంబంధించి మేనేజ్మెంట్ ట్రైనింగ్ పోస్ట్ అయితే ఉంది. ఈ మంత్లీ స్టైఫండ్ వచ్చేసి 40,000 అయితే మీకు పే అయితే చేస్తారు. ఇక్కడ జనరల్ వాళ్ళకే వన్ పోస్ట్ అయితే ఉంది. 28 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ అయితే ఉంది. BE, BTech and computer engineering, computer science చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు, 25 లోపు, 24/9/2025 లోపు అయితే మీరు ఇక్కడ ప్రొవైడ్ చేసిన ఏ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయినా మీరు కంప్లీట్ చేసి ఉండాలి. పర్సూయింగ్ వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే లేదు. నేను మరీ మరీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ డౌట్స్ అడుగుతూనే ఉన్నారు. మీరు నేను ఏదైతే పర్సూయింగ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్తానో అట్లాంటి వీడియో పర్సూయింగ్ వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు కాబట్టి అప్లికేషన్స్ అయితే తీసుకోరు, ఉత్తగా మనీ అయితే వేస్ట్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి డిసిప్లిన్ పర్సనల్ హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్కి సంబంధించి అయితే ఇది కూడా మంత్లీ స్టే ఫండ్ లాగా మీకు 40,000 అయితే మీకు పే చేస్తారు. ఇక్కడ జనరల్ వాళ్ళకి 2 పోస్టులు ఉన్నాయి, ఓబీసీ వాళ్ళకు అండ్ ఎన్సిఎల్ వాళ్ళకి 1 పోస్ట్ అయితే ఉంది. ఏజ్ లిమిట్ వచ్చేసి 28 ఇయర్స్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. And degree in any discipline including that in engineering and 2 years full time PG degree. PG complete చేసిన వాళ్ళు, డిప్లొమా కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇందులో ఎంబీఏ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ట్రైనింగ్ అండ్ డెవలప్మెంట్లో మీరు సోషల్ బిహేవియర్ సైన్స్ చేసిన వాడిని అప్లై చేసుకోవచ్చు. సోషల్ వర్క్ చేసిన మీరైతే అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. MBA, PG, PM with specialization in HRD training డెవలప్మెంట్లో మీరు any PG in diploma or PG చేసిన వాళ్ళు అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి డిసిప్లిన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్ ఇంజనీర్కి సంబంధించి పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ జనరల్ వాళ్ళకి 1 పోస్ట్ ఉంది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 1 పోస్ట్ అయితే ఉంది. ఇక్కడ మంత్లీ స్టే ఫండ్ వచ్చేసి 40,000 అయితే మీకు పే చేస్తారు. 28 ఇయర్స్ వరకు అయితే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. Degree in electrical electronic engineering చేసిన వాళ్ళు, డిగ్రీలో అంటే డిప్లొమాలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. సో అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎవరైతే ఇంటర్న్షిప్ కోసం వెతుకుతున్నారో వాళ్ళకైతే ఇది బెస్ట్ చాయిస్. అప్లై చేసుకొని ఒక్క ఇంటర్వ్యూ మీరు క్లియర్ చేస్తారనుకో, మీ లైఫ్ అయితే మారిపోతుంది. మనకి ఒక్క జాబ్ దొరకడానికి మనకి ఎంత కష్టమవుతుందో, సో ఇలాంటి పోస్టులు వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి కొంచెం నాలెడ్జ్ వస్తుంది, ఎలా అప్లై చేసుకోవాలి ఇంటర్న్షిప్స్కి అనేది మనకి కొంచెం నాలెడ్జ్ అనేది వస్తుంది. సో ఎవరైతే ఫ్రెషర్స్ ఉంటారో వాళ్ళు కంపల్సరీగా అప్లై చేసుకోండి. మనీ గురించి ఆలోచించకండి. అలాగే వస్తుందో రాదో అని డౌట్ పెట్టుకొని అప్లై అయితే వచ్చినా రాకపోయినా మనకి ఇలా అప్లై చేసుకోవాలనేది తెలుస్తుంది కాబట్టి అప్లై అయితే చేసుకోండి. ఎందులో నేను ఇట్లాంటి అడ్వైజ్ ఇవ్వలేదు, కానీ ఎవరైతే ఇంజనీరింగ్ చేసి సాఫ్ట్వేర్లోకి వెళ్ళలేక మీరు ఫ్రెషర్కి జాబ్ దొరకడం అనేది చాలా కష్టంగా ఉంది. సో అప్లై చేసుకోవడానికి ట్రై అయితే చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మైనింగ్ ఇంజనీర్. మైనింగ్ ఇంజనీర్కి సంబంధించి 40,000 అయితే స్టే ఫండ్ అయితే ఉంటుంది. టోటల్ పోస్టులు వచ్చేసి 7 పోస్టులు అయితే ఉన్నాయి. జనరల్ వాళ్ళకి 4, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 1 అండ్ ఓబీసీ వాళ్ళకి 2 పోస్టులు అయితే ఉన్నాయి. 28 ఇయర్స్ వాళ్ళు ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. ఎవరైతే బ్యాచిలర్ మైనింగ్ ఇంజనీరింగ్లో ఎవరైతే బ్యాచిలర్ చేసి ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ మెకానికల్ ఇంజనీరింగ్. మెకానికల్ ఇంజనీర్కి సంబంధించి కూడా మంత్లీ వచ్చేసి 40,000 అయితే మీరు పే చేయాల్సి, వాళ్ళు మీకు పే చేస్తారు. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 1 పోస్ట్ ఉంది అండ్ ఓబీసీ ఎన్సిఎల్ వాళ్ళకి 1 పోస్ట్ అయితే ఉంది. 28 ఇయర్స్ వాళ్ళు ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. ఎవరైతే మెకానికల్ ఇంజనీరింగ్ డిప్లొమా చేసి ఉంటారో వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. And mechanical engineering, sorry, chemical engineering, ఇందులో కూడా 40,000 వరకు అయితే మీకు స్టే ఫండ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ జనరల్ వాళ్ళకి 1 పోస్ట్ ఉంది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 1 పోస్ట్ ఉంది. 28 ఇయర్స్ వాళ్ళకు ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. కెమికల్ ఇంజనీరింగ్ పాస్ అయి ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు.
ఎవరైతే
అలాగే పీజీలో ఎంఎస్సి చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. సో అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ కెమిస్ట్రీ అండ్ మెకానికల్కి సంబంధించి కూడా పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు మంత్లీ స్టే ఫండ్ వచ్చేసి 30,000 వాళ్ళకైతే మీకు పే అయితే చేస్తారు. జనరల్ వాళ్ళకి 2 పోస్టులు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 2 పోస్టులు అండ్ ఎస్సీ వాళ్ళకి 1 పోస్ట్, ఎస్టీ వాళ్ళకి 4 పోస్టులు అండ్ ఓబీసీ ఎన్సిఎల్ వాళ్ళకి 1 పోస్ట్ అయితే ఉంది. 30 ఇయర్స్ వాళ్ళకైతే అప్లై అయితే చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. డిగ్రీలో ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ చేసిన వాళ్ళు 3 ఇయర్స్ కోర్స్ చేసి 60 మార్క్స్ తోటి పాస్ అయిన క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సివిల్ ఇంజనీర్. దీనికి కూడా 29,990 రూపీస్ అయితే మీకు పే చేస్తారు. జనరల్ వాళ్ళకి 3 పోస్టులు ఉన్నాయి, ఓన్లీ జనరల్ వాళ్ళకే ఉన్నాయి. 30 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మెకానికల్ ఇంజనీరింగ్కి సంబంధించి కూడా ఇందులో పోస్టులు ఉన్నాయి. జనరల్ వాళ్ళకి 2 పోస్టులు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 3 పోస్టులు, ఎస్టీ వాళ్ళకి 3 అండ్ ఓబీసీ వాళ్ళకి 1 పోస్ట్ అయితే ఉంది. 30 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. అండ్ మెకానికల్ ఇంజనీరింగ్ ఎవరైతే డిప్లొమాలో చేస్తుంటారో వాళ్ళు అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మంత్లీ స్టే ఫండ్ వచ్చేసి మైనింగ్ ఇంజనీరింగ్ వచ్చేసి 29,990 రూపీస్ అయితే మీకు పే చేస్తారు. ఇక్కడ టోటల్ పోస్టులు వచ్చేసి 36 ఉన్నాయి. జనరల్ వాళ్ళకి 9, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 9, ఎస్సీ వాళ్ళకి 3 అండ్ ఎస్టీ వాళ్ళకి 10, ఓబీసీ వాళ్ళకి 5. 30 ఇయర్స్ వరకు అయితే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. ఎవరైతే డిప్లొమా ఫుల్ టైం ఇంజనీరింగ్ చేస్తుంటారో వాళ్ళకైతే, అదైనా మైనింగ్ ఇంజనీరింగ్లో చేస్తున్న వాళ్ళకైతే ఛాన్స్ ఉంది, అప్లై చేసుకోండి. అండ్ నెక్స్ట్ సర్వేకి సంబంధించి కూడా 29,900 అయితే మీకు పే చేస్తారు. జనరల్ వాళ్ళకి 1 పోస్ట్ ఉంది, ఎస్సీ వాళ్ళకి 1 పోస్ట్ అండ్ ఎస్టీ వాళ్ళకి 1 పోస్ట్ అయితే ఉంది. 30 ఇయర్స్ వరకు అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది. ఎవరైతే డిగ్రీలో ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కూడా ఎవరైతే డిప్లొమాలో ఎలక్ట్రిక్ ఇంజనీరింగ్ పాస్ అవుతారో వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ జనరల్ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అండ్ ఓబీసీ వాళ్ళకైతే 10 పోస్టులు అయితే ఉన్నాయి. 30 ఇయర్స్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్కి సంబంధించి కూడా ఇందులో 4 పోస్టులు అయితే ఉన్నాయి. 30 ఇయర్స్ వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ డిప్లొమా 3 ఇయర్స్ ఫుల్ టైం చేసిన వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిఆర్డి అండ్ హెచ్పియుకి సంబంధించి కూడా ఇక్కడ స్టే ఫండ్ వచ్చేసి 29,990 రూపీస్ అయితే పే చేస్తారు. టోటల్ పోస్టులు వచ్చేసి 5 పోస్టులు అయితే ఉన్నాయి. జనరల్, ఈడబ్ల్యూఎస్, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకైతే పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ 30 ఇయర్స్ వరకు అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది. బీఎస్సీలో కెమిస్ట్రీ చేసిన వాళ్ళకి, అలాగే ఫిజిక్స్, మ్యాథ్స్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకి అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఫిజిక్స్ వచ్చేసి డిగ్రీలో ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ చేసిన వాళ్ళకైతే ఛాన్స్ ఉంది. మీకు స్టే ఫండ్ వచ్చేసి 29,990 రూపీస్ అయితే పే చేస్తారు. ఈడబ్ల్యూఎస్ అండ్ ఎస్టీ వాళ్ళకి పోస్టులు అయితే ఉన్నాయి. 30 ఇయర్స్ వరకు అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి రిలాక్సేషన్ ఏజ్ చూసుకున్నట్టయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ అండ్ ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, అలాగే పీడబ్ల్యూబీడీ వాళ్ళకి 10 ఇయర్స్ వరకు అయితే ఛాన్స్ ఉంది. మీరు అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. పే అండ్ అలవెన్సెస్ వచ్చేసి మీరు జాయిన్ అయిన వెంటనే మీకైతే 1 ఇయర్ ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. 1 ఇయర్ వరకు మీకైతే పే అయితే చేస్తారు.
సెలక్షన్ process వచ్చేసి గేట్కి సంబంధించి మీరు ఇచ్చి రాసిన ఎగ్జామ్ని బట్టి అయితే మిమ్మల్ని సెలెక్ట్ అయితే చేస్తాడు. ఇక్కడ ఎలాంటి ఎగ్జామ్ అయితే మీకైతే కండక్ట్ అయితే చేయరు. ఇండియన్ నేషన్ అయి ఉంటే సరిపోతుంది. మీకు 18 ఇయర్స్ నుండి అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది కాబట్టి డిప్లొమా కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవడానికి ట్రై అయితే చేయండి. అండ్ how to apply చూసుకున్నట్టయితే www.uraniumcorp.inలోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫీజు లేదు. అండ్ ఓబీసీ వాళ్ళకి 500 అయితే అప్లికేషన్ ఫీ అయితే ఉంటుంది. అప్లికేషన్ ఫీ మీరు పే చేసి అప్లై చేసుకోవడానికి ట్రై అయితే చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. అలాగే ఎవరైతే కొత్తగా నా ఛానల్ని విజిట్ చేస్తారో వాళ్ళు కూడా నా ఛానల్ని subscribe చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. And thank you for watching.